తీసుకున్నాం. పదవీ విరమణ కూడా అరవై రెండు సంవత్సరాలకు పెంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన యాభై ఐదు వేల మంది అంగన్వాడీ కార్యకర్తలకి, నలభై ఎనిమిది వేల మంది అంగన్వాడీ ఆయాలకి మేలు చేసే విధంగా గ్రాట్యుటీ కూడా అమలు చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నిన్నే అనౌన్స్ చేశా, ఎవరైతే పాపులేషన్ మేనేజ్మెంట్లో పాలసీ కింద ఇద్దరు పిల్లల కంటే కూడా మాకు ఈ మెటర్నిటీ లీవ్ రాలేదంటే మీరు ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురైనా సరే, ఎంతమంది పిల్లలకైనా సరే మెటర్నిటీ లీవ్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ దిశ ఈరోజు ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ఈ నెలలోనే పీ ఫోర్ ప్రారంభిస్తున్నాం. నేను ఆ విషయం కూడా మీతో మాట్లాడతాను, మళ్ళీ ఒక దీంట్లో మాట్లాడతాం. ఈరోజు పీ త్రీ ద్వారా సంపద సృష్టించాం. పీ ద్వా పీ ఫోర్ ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ద్వారా జీరో పావర్టీ, ఆర్థిక అసమానతలు తగ్గించుకుంటూ సమాజాన్ని నిర్మాణం చేయడం, ఇది సాధ్యమని నిరూపించాలనుకుంటున్నాం. హై నెట్వర్త్ ఇండివిజువల్స్ పది శాతం, కింద నుండే ఇరవై శాతాన్ని దత్తత తీసుకొని మెంటరింగ్, హ్యాండ్ హోల్డింగ్, లేకుంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవన్నీ హెల్ప్ చేసే విధంగా కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాం. అది కూడా ఒక పాలసీతో మీ ముందుకు వస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు వెయ్యి మందిని తయారు చేయడంలో మెప్మా కానీ, డ్వాక్రా కానీ, ఉమెన్ కానీ, ఆంటర్ప్రెన్యూర్స్ అన్నీ కూడా డిఆర్డిఏ ద్వారా చేయాలనుకుంటున్నాం. ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు మంది ఉంటారు. డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉన్నారు. ఆయనకు మొత్తం టార్గెట్స్ పెడతాం. అన్ని వ్యవస్థలు జిల్లాలు వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. కాన్స్టిట్యున్సీ లెవెల్కి వచ్చినప్పుడు ఒక విజన్ డాక్యుమెంట్ని, విజన్ మేనేజ్మెంట్ యూనిట్ ఒకటి తయారు చేస్తున్నాం. దానికి అప్పచెప్తాం. దానికి ఎమ్మెల్యేలు చైర్మన్గా ఉంటారు. అదే మరి ఒక ఆఫీసర్ని కోఆర్డినేటర్గా పెడతాం. ఆ డీటెయిల్స్ అన్ని కూడా నేను ఇస్తాను. ఇప్పుడు మీకు కావాల్సింది నా దగ్గర మీ దగ్గర నుంచి కనీసం వెయ్యి మంది డ్వాక్రా మెప్మా సంఘాల్ని ఒక సంవత్సరం లోపల ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేసే బాధ్యత, పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత ఎమ్మెల్యేలు కూడా తీసుకోమండి. మళ్ళా మీరు పోయి రాజకీయం చేయొద్దండి. మళ్ళా అక్కడ రాజకీయం చేసి మంచి పనిని చెడగొట్టకుండా మీ చేతనైతే ఒక సహాయం చేయండి, మానిటర్ చేయండి, ప్రోత్సహించండి, స్ఫూర్తిని తెమ్మని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో అధ్యక్ష, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఒక కుటుంబ పెద్దగా హామీ ఇస్తున్నా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా హామీ ఇస్తున్నా. ఈరోజు ఈ కూటమి తర తరపున మహిళల భద్రతకి, గౌరవానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తాం.
నేనేదో ఇది చారిటీకని చెప్పడం లేదు, బాధ్యతకని చెప్తున్నా. ఒక మారుమూల పల్లెలో ఉండే ఆడకూతురు టౌన్కు వచ్చి ఉద్యోగం చేసుకొని గౌరవంగా ఉండే విధంగా చేస్తాం. వాళ్ళ హక్కులకు భద్రత కలు హక్కులు కానీ భద్రతకు కానీ గౌరవానికి కానీ ఏమాత్రం భంగం కాకుండా ఉండే బాధ్యత ఈ ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటానని ఈ సభ ద్వారా మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఈ హౌసే అధ్యక్ష దానికి ఉదాహరణ. ప్రీవియస్ గవర్నమెంట్ ఐదేళ్లలో ఒక్కసారైనా హౌస్లో ప్రజా సమస్యలపైన పరిష్కారం కానీ సమస్యలు చర్చించడం కానీ ఎప్పుడు జరగలేదు అధ్యక్ష. ఇదే హౌస్లో నేను చెప్పాను, ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. మళ్ళా క్షేత్రస్థాయిలో నేను గెలిచి ఈ హౌస్కి వచ్చి గౌరవ సభగా ఈ హౌస్ను నడపతానని ఆ రోజు చెప్పేళ్ళ. ఈరోజు ఆ మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే దిశ ఈరోజు ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి. అప్పుడప్పుడు చెప్తే అవసరం కూడా అనిపిస్తుంది. ఇంకా నా మాటలు విన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అలాంటి సైకోల్ని మాత్రం వదిలిపెట్టనని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఎవడైనా సరే హత్యా ప్రయత్నం చేయడం కానీ, ఆడబిడ్డల్ని అగౌరవపరచడం కానీ, ఆడ ఆడబిడ్డల పైన సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం కానీ చేస్తే మీరు ఎక్కడున్నా సరే ప్రపంచంలో పట్టుకొచ్చి మిమ్మల్ని శిక్షించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఈరోజు అధ్యక్ష ఇదే కాదు, డ్రగ్స్, గంజాయి ఎట్టి పరిస్థితుల్లో కూడా గంజాయి డ్రగ్స్ లేనటువంటి ఫ్రీ స్టేట్గా చేసే బాధ్యత మంది. గంజాయి తీసుకున్న వాడికి కానీ డ్రగ్స్ తీసుకున్న వాడికి కానీ భార్య తల్లికి కూడా వ్యత్యాసం తెలియదు. అందుకే ఇక్కడ ఏమాత్రం కూడా రాజీ లేదు, జీరో టాలరెన్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ చూస్తే హౌస్లో కూడా మహిళలు నేను చూశాను అధ్యక్ష. ఓసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంకా ఈ ఎకో సిస్టంలో ఫిట్టింగ్ కావడం లేదు. నూట డెబ్బై ఐదులో నేను ఎతికి ఎతికి ఎట్టి పరిస్థితిలో సీట్లు ఇవ్వాలని ఇరవై రెండు మందికి ఇచ్చాం. ఇరవై మంది గెలిచారు, జనసేన ఒకరు గెలిచారు, ఇరవై ఒక్క మంది ఈరోజు గెలిచారంటే అది మహిళల పట్ల తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ గవర్నమెంట్కి ఉండే అభిమానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకా రేపు రాను రాను పెరుగుతారు, ఈసారి డిలిమిటేషన్స్ వస్తున్నాయి కాబట్టి మీరు కూడా కాంపిటీషన్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, మగవాళ్ళు కూడా కాంపిటీషన్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
నిన్ననే ఒక దళిత మహిళకి మళ్ళీ ఎమ్మెల్సీగా ఇచ్చాం. దానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క నిన్నే చెప్పాను, పదమూడు రకాల ఫీచర్స్తో శక్తి యాప్ తీసుకొచ్చాం. Complaint, safe travel, family counselling, night shelter, emergency contact వంటి పదమూడు ఫీచర్స్తో ఒక యాప్ తీసుకొచ్చాం. నూట అరవై నాలుగు శక్తి టీంలు ఏర్పాటు చేశాం. అదే మరి పోలీసులతో నేరాలు చేయించే పరిస్థితి ఉండదు. ఈరోజు ఇది చూశారు, చిత్తూరులో ఒక ఇల్లు దొంగిలించడానికి ఒక ఐదారు మంది వస్తే రెండున్నర గంటల్లోనే పట్టుకుని ఛేదించిన ఘనత పోలీసులకు దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నా. అలాంటివి ఇంకా కూడా మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అదే మరిగా దిశ ఈరోజు ముందే నేను చెప్పాను, రెండు మూడు విషయాలు మీ అందరికీ చెప్పి ఇది చేస్తాను. దీపం కింద ఇప్పుడు మూడు సిలిండర్లు ఇస్తున్నాం. ఇప్పటికే తొంభై ఆరు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల యాభై రెండు మందికి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. దగ్గర దగ్గర మీరు చూస్తే తొంభై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది తీసుకున్నారు. ఏడు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పే చేస్తున్నట్టు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఒక సిలిండర్ అయితే ఇంకొక సిలిండర్ తీసుకుంటూ ఉంటారు. ఇది కంటిన్యూగా పే చేస్తాం. దీనివల్ల మీరు ఒకసారి చూస్తే దిశ, ఈరోజు గ్యాస్ కనెక్షన్లు అయితే ఏ మాట అయితే నేను మూడు సిలిండర్లు ఇస్తా అన్నానో ఇప్పటి నుంచి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చే బాధ్యత, ఉచితంగా ఇచ్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం. ఇంకో పక్కన దిశ ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఏదైతే అన్నా క్యాంటీన్లు కానీ అవన్నీ పెట్టాం. రెండోది పెన్షన్ నేను చెప్పాను. ఈ మే నెలలో తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు ఇస్తా అన్నాం. ఒకరే కాదు, ఒక తల్లికి ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం, ఐదు మంది ఉంటే ఐదు మందికి ఇస్తాం. దాంట్లో ఎలాంటి నిబంధన ఉండదు. దీంట్లో రెండు కూడా ఉన్నాయి. ఒకటి తల్లికి పిల్లల భారం తగ్గించడం, రెండోది జనాభా పాపులేషన్ మేనేజ్మెంట్ కూడా చేయడం ముఖ్యమైన ఉద్దేశం అధ్యక్ష. నిన్నే అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే నేను ఒక సెమినార్ ఒకటి పెట్టాము అధ్యక్ష. ఆ సెమినార్ పెట్టి పాపులేషన్ మేనేజ్మెంట్ మీద సెమినార్ పెడితే